ముందుగా అందరికీ నమస్కారం అండి. Hyderabad లో రేపు job Mela నిర్వహిస్తున్నారండి. ఇది మంచి job Mela అండి. ఆగస్టు 2వ తారీఖున job Mela నిర్వహిస్తున్నారండి. Mega job Mela రేపు నాంపల్లిలో mega job Mela అండి. మనకు హైదరాబాద్ అడ్రస్ చూడండి ఒకసారి. నాంపల్లిలోని red rose function hall August 2వ తేదీన mega job Mela నిర్వహిస్తున్నారండి. ఇదైతే అడ్రస్ అండి, నాంపల్లిలో రెడ్ రోజ్ ఫంక్షన్ హాల్, గుర్తుపెట్టుకోండి Hyderabad లో అండి. ఇది మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. ముగింపు వచ్చేసి 5 గంటలకండి ముగింపు. ఇక్కడ చూడండి, మనకి మెగా జాబ్ మేళాలో ఫార్మా IT కంపెనీలు కూడా వస్తున్నాయండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలు కూడా ఉన్నాయంట అండి. మంచి అవకాశం నిర్ణయించుకోండి. ఇక్కడ చూడండి, 10వ తరగతి లేదా ఆపై తరగతి ఉన్న వాళ్ళు కూడా ఈ జాబ్ మేళాకు రావచ్చు అంట అండి. మీకు పూర్తి వివరాల కొరకు ఇక్కడ నెంబర్ ఇవ్వబడిందండి. దయచేసి కాల్ చేయండి. వాళ్ళు లొకేషన్ పెడతారు. కాల్ లిఫ్ట్ చేయకపోతే ఒక వాట్సాప్ మెసేజ్ చేయండి, ఖచ్చితంగా కాల్ అయితే లిఫ్ట్ చేస్తారండి. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. అన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. Thank you. ఈ జాబ్ మేళా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఎవరైతే జాబ్ మేళాకి వెళ్తున్నారో వాళ్ళందరికీ all the best. Thank you.